రాజమహేంద్రవరం లలితానగర్లో వేంచేసి ఉన్న శ్రీ విఘ్నేశ్వర ఆలయంలో 44వ సంవత్సరం గణపతి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. లలితానగర్ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ఉత్సవాల్లో భాగంగా శనివారం రాత్రి భజన కార్యక్రమం జరిగింది. భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. లలితానగర్లో ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో లలితానగర్ శ్రీ విఘ్నేశ్వర ఆలయం వద్ద భారీ గణపతిని ప్రతిష్ఠించారు. ఇక్కడ ప్రతి ఏటా గణపతి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ఈ ఏడాది కూడా ఉత్సవాల నిర్వహణకు భారీ ఏర్పాట్లు చేశారు. Jio Hathway C channel managing director Isukapalli Subrahmanyam, Pichuka Satyanarayana భజన బృందం భక్తి గీతాలు ఆలపించారు. భక్తులు లలితానగర్ ఫ్రెండ్ సర్కిల్ సభ్యులు భారీగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం స్వామివారికి నిత్య పూజలు నిర్వహించడంతో పాటు పలు ఆధ్యాత్మిక కార్యక్రమాలు, భజనలు కూడా జరుగుతాయి. ఆలయాన్ని విద్యుత్ దీపాలతో అందంగా అలంకరించడంతో కన్నుల పండుగగా ఉత్సవాలు సాగుతున్నాయి.
బాహుదానది తీరములోన బావిలోన వెలసిన దేవ మహిలో తిథులకు మహిమలు చూపి ఇహపరములనిడు మహానుభావ. ఎవరో ఏమిటో తెలియదా.